సినిమా రంగంలో రకరకాల రాజకీయాలు, కుట్రలు, వంచనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క కొత్త రకం మోసం వెలుగులోకి వస్తూ ఉంటుంది. చాలా సినిమాలకు సంబంధించి డబ్బు చెల్లింపుల విషయంలో నిర్మాతలకు, నటులకు, దర్శకులకు తగాదాలు ఏర్పడుతూనే ఉంటాయి. ఆ మధ్యన హీరో మహేష్ బాబు మాట్లాడుతూ, ఇప్పటిదాకా నాకు ఇస్తానన్నంత మొత్తం పూర్తిగా ఇచ్చిన నిర్మాత ఒక్కరు కూడా లేరు అని స్టేట్మెంట్ ఇవ్వడం అందరికీ గుర్తే. కానీ అలా రెమ్యూనరేషన్ విషయంలో సమంత రూటే వేరుట. ఈ అమ్మడు ప్రిన్స్ మహేష్లా అమాయకురాలు కాదు. నిర్మాతల ముక్కుపిండి మరీ తనకు రావాల్సిన ప్రతి రూపాయిని వసూలు చేయడంలో ఆమెను మించిన వారు లేరని గుసగుసలు వినిపిస్తున్నాయి. గతంలో కొందరు నిర్మాతలు ముందుగా కొంత డబ్బు ఇవ్వడం, ఆ తర్వాత పని సాగించేస్తూ ఇదిగో అదిగో అంటూ కాలయాపన చేసి ఈ అనుభవాల నుంచి ఆమె పాఠం నేర్చుకుంది. ఇప్పుడు చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తోందట. పూర్తి పేమెంట్ సెటిల్ చేయాల్సిందేనని పట్టుబడుతోందిట. అలా సెటిల్ చేయకుంటే కనుక ఏకంగా షూటింగ్ ఎగ్గొట్టేస్తోందిట. పైగా అసలు నిర్మాతలు తనను మొహమాట పెట్టకుండా డబ్బు చేతులకు వచ్చే వరకు ఈ అమ్మడు ఫోను కూడా స్విచ్ ఆఫ్ చేసేసి అందుబాటులో లేకుండా పోతోందిట. దీంతో ఈ అమ్మడితో సినిమాలు ఒప్పుకున్న నిర్మాతలు డబ్బు చెల్లింపుల దగ్గర జాగ్రత్తగానే ఉంటున్నారని పరిశ్రమలో చెప్పుకుంటున్నారు. ఏదేమైనా డబ్బు దగ్గర సమంత చాలా స్ట్రిక్ట్ అన్నమాట. బాహుబలి రిలీజ్ అయ్యాక రాజమౌళి డైరెక్టర్గా ఎవరికీ అందనంత ఎత్తుకి ఎదిగిపోయాడు. అంతకు ముందు వరకు తెలుగు సినీ పరిశ్రమలో రాజమౌళికి పోటీ అంటే వివి వినాయక్, పూరి జగన్నాథ్ లాంటి మాస్ దర్శకుల పేర్లు వినిపించేవి. కానీ బాహుబలి పుణ్యమా అంటూ ఇప్పుడు వీరిద్దరూ రాజమౌళికి చాలా దూరంలో నిలిచిపోయారు.